హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఇంక నిన్న వీడియో పెట్టాను కదా పులుసన్నం చేసి. ఇంక మరుసటి రోజు మినప్పొడ తెప్పించుకొని పులుసన్నం అయితే తింటా ఉన్నాను. ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. లాస్ట్ వరకు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంక ఈ వీడియోలో ఏమంటే మా అమ్మాయికి అక్కడ అత్తగారింటికాడ అందరికైతే టైఫాయిడ్ జ్వరం అయితే వచ్చింది. ఇంక మా అమ్మాయి కూడా ఇంట్లోనే ఉంటుంది కాబట్టి ఆ అమ్మాయికి కూడా వచ్చేసింది అనమాట. ఇంకా అందరికి ఒకరికొకరికి అట్లానే వచ్చేసింది జ్వరము. ఇంక లాస్ట్కి మా అమ్మాయికి కూడా వచ్చేసింది. ఇంక నా అక్కడే ఉండింది ఒక మూడు రోజులు, అయినా ఏం తగ్గలేదు. ఇంక నేను ఇంటికి వచ్చేసింది. వచ్చిన తర్వాత చాలా ఎక్కువగా జ్వరం అయితే వచ్చేసేది. ఇంక చార్విని కూడా పట్టించుకోలేక అట్లాగ అయిపోయింది. ఇంక నా హాస్పిటల్కి తీసుకొని పోతే ఇంక అడ్మిట్ అవ్వమన్నారు. ఇంక ఇంటికైతే తీసుకొని వచ్చేసాము. ఉండనని అల్లాడిచ్చింది అన్నమాట. ఇంక చార్వి ఉండలేదు అనేసి ఇంక ఇంటికి తీసుకొని వచ్చేసాము. మరీ ఎక్కువైపోయింది, అసలు లేలేకపోయింది అన్నమాట. ఇంకా తర్వాత ఆ నైటు తీసుకొని వెళ్ళిపోయాము. వాంతులు ఎక్కువగా అట్లా ఉండే లోపల తర్వాత రక్త పరీక్షలు అవన్నీ వాళ్ళు అన్నీ చేసి చూశారు. మేము అడ్మిట్ అవ్వమన్నాక అన్న అడ్మిట్ అవ్వమన్నాం కదా, ఎందుకు వెళ్ళారు అని చెప్పి అన్నారు. చిన్న పాప ఉంది, ఆ ఏడుస్తుందని ఇంక ఉండలేదు అమ్మాయి, అందుకని తీసుకెళ్ళిపోయాము అని చెప్పి అన్నాము. అడ్మిట్ అవ్వండి అని చెప్పి అన్నారు. ఇంక తర్వాత ఒక ఐదు రోజులు అయితే అడ్మిట్ అయ్యింది. ఆ తర్వాత చార్విని వస్ అక్కడ ఒక పాలు ఇచ్చే అంతసేపు ఉండించుకొని తర్వాత ఇంటికి తీసుకొని వచ్చి స్నానాలు చేపించి పిండి అవన్నీ పెట్టి ఫేర ఫేరెక్స్ అవన్నీ పెట్టి అన్నీ చేసుకొని తర్వాత పాలు తీసుకో అదే నిద్రపోయిన తర్వాత పాలు తాపించి తీసుకోపోయేదానికి తీసుకుపోయేది వాళ్ళ అమ్మ దగ్గరికి తీసుకొని వచ్చేసేది అనమాట. రానిసేపు కూడా ఉండేది లేదు వాళ్ళ అమ్మ దగ్గర, ఏడ్చేసేది ఎక్కువ. మా మా దగ్గరే ఉండేది. హాస్పిటల్ అయితే ట్రీట్మెంట్ చాలా బాగుండింది. సౌకర్యంగా కూడా మొత్తం హాస్పిటల్ చాలా శుభ్రంగా అంతా బాగుంటుంది అనమాట. మా ఇందుకూరుపేటలోనే హాస్పిటల్ అనమాట ఇది, గవర్నమెంట్ హాస్పిటల్. చూడండి ఎంత బాగుందో. అందరూ కూడా మంచిగా ట్రీట్మెంట్ అయితే బాగా చేస్తారు. చార్విని కడుపుతో కడుపుతో ఉన్నప్పుడు కూడా ఇక్కడేను ఎక్కువ సార్లు కూడా నైట్ పొగులని కూడా తీసుకెళ్ళిపోయేది. తర్వాత అంటే సెలైన్ పెట్టి బాగా చేసేదన్నమాట. మళ్ళా ఇక్కడ చార్విని అయితే అందరూ ముద్దులాడటమే, నువ్వే నా పొట్టలో ఉండింది అనేసి. లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అడ్మిట్ చేసేసాము. లోపల ఉంది ఈ చిన్న ఈ చార్వి అయితే అల్లాడిస్తూ ఉంది. అల్లాడిస్తలా నువ్వా? అల్లాడిస్తలా చెప్పు. నిద్ర వచ్చిందంటే ఇంటికి తీసుకు వెళ్ళిపోతా, కొంచెం దగ్గరేను ఈ గవర్నమెంట్ హాస్పిటల్కి ఇంటికి తీసుకుపోయి నిద్రపిచ్చేస్తాను. మళ్ళీ అంటే మెలకు వస్తుంది కదా, అప్పుడు తీసుకొని వచ్చి వాళ్ళ అమ్మకాడ పాలు అయితే తాపిస్తాను. ఈ నిద్ర లేసే లోపల వంట, ఇంట్లో పనులు అన్నీ అయితే చేసేసుకుంటాను. మా ఆయన లేదంటే నేను వచ్చి ఉండి చూసుకొని వెళ్తుంటాం.
చెప్పు. మా అమ్మకు జ్వరము, హాస్పిటల్లో ఉంది. చెప్పు చెప్పు చెప్పు. హాస్పిటల్లో ఉంది, సెలైన్లు పెట్టారు, ఇప్పటికి ఐదారు పెట్టారు సెలైన్లు. చాలా వీక్గా ఉందనేసి ఇప్పుడు కూడా పెట్టేస్తున్నారు సెలైన్. చెప్పు. సెలైన్ పెట్టిల్లా అమ్మకా? పెట్టిల్లా? చెప్పు. సెలైన్ పెట్టిల్లా? ఇప్పుడే నిద్రపోయి లేచింది, తీసుకొని వచ్చాను. వాళ్ళ అమ్మకాడ పాలు తాపిచ్చి ఇట్లా తిప్పుతా ఉన్నాను. ఇంకో ట్రిప్ నిద్రకు వచ్చిందంటే తీసుకెళ్ళి నిద్రపిచ్చేసి ఇంకా సాయంత్రం ఇది బయట ఇల్లు వాకిళ్ళు అయితే చిమ్ముకొని ఇంకా స్నానం చేసి వచ్చేస్తాను. పొద్దున స్నానం చేయించేసి తీసుకొని వచ్చాను. ఇంక మళ్ళీ రెండుసేపు ఉండిచ్చి, అంటే అక్కడ జామున వెళ్ళాము, మూడు గంటలకు వెళ్ళాము చార్వి నేను ఇంటికి. నైట్ అంతా ఉన్నాము. వెళ్ళి ఉదయం తొమ్మిది గంటలకి అన్నీ ఇంట్లో పనులు చేసుకొని చార్వికి ఇడ్లీ పెట్టేసి స్నానం చేపించేసి తీసుకొచ్చేసాం. మళ్ళా పది గంటలకు అట్లా మళ్ళీ నిద్ర వచ్చేసింది. తీసుకెళ్ళి నిద్రపిచ్చి వంట చేసుకొని రసము చారు పచ్చడి అయితే చేశాను. తీసుకొని వచ్చి పాపకు పెట్టేశాను. తర్వాత ఇట్లానే తిరుగుతానే ఉన్నాం చార్వి నేనైతే. మా ఆయన తిప్పుతా ఉన్నాడు ఇంటికి ఇక్కడికి. ఇక్కడ రాసేపు కూడా ఉండట్లేదు చార్వి అయితే, ఏడ్చేస్తూ ఉంది ఉండను అనేసి. అంటే జనం ఉన్నారు లోపల, ఆ కొత్త స్థలంగా ఉంది కదా, ఏడ్చేస్తుంది. వెళ్ళిపోతున్నా. పక్కనే గుడి కూడా ఉంది, గుడి అది బాగా ట్రీట్మెంట్ అంతా బాగుంది, బాగా చేస్తారు. నేను కడుపుతో ఉన్నప్పుడు కూడా తీసుకొని వచ్చి ఇక్కడే నైట్ కానీ పొగులు కానీ అడ్మిట్ చేసేసేది, బాగా చూస్తారు. ఈమె చూసి అందరూ ఆశ్చర్యపోవటమే మా చార్విని చూసి, ఏ నువ్వా పొట్టలో ఉండింది అని అనేసి భలే అల్లాడిచ్చేసింది అందరిని కూడా. అవును కదా చార్వి, అందరు ముద్దులు పెట్టుకున్నారు చార్వినైతే. ఫస్ట్ టైం అన్నమాట, వాళ్ళ అమ్మకు బాగాలేకపోయే లోపల ఇక్కడికొచ్చింది. మాట్లాడతా మాట్లాడద్దంటాము, పెట్టు ఫోను అంటుంది. మాట్లాడు, ఏం మాట్లాడతావా? మాట్లాడు మాట్లాడు, ఏం మాట్లాడతావా? ఇంటికి వెళ్తావా? ఇంటికి వెళ్తావా చార్వి? అడుగు తాతయ్య వస్తా, అడుగు తాతయ్య, అడుగు తాతయ్య, అడుగు తాతయ్య వస్తా. ఏదే బండి ఏదే తాతయ్య ఏడా ఎట్టెళ్ళాడు నిన్ను వదిలేసి?
ఏందా దో వాళ్ళమ్మ అడ్మిట్ అయిపోయింది. అంతకుముందే రెండు రోజుల క్రితమే చెప్పారు అడ్మిట్ అవ్వమని. మా పాప అయితే వినుకోలేదు, ఇంటికి వెళ్ళిపోతాము అనేసరికి వచ్చేసారు. వద్దండి. ఏ వద్దా వద్దా?
సరేలే ఉంటా.
చార్వి ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు చార్వి కూడా ఇంటికి వెళ్ళిపోతాం అంటుంది, ఏడుస్తుంది, ఇక్కడ అంతా ఉండను అంటుంది మా చార్వి అయితే. నేను ఉండను, మన ఇంటికి వెళ్ళిపోతాం అంటుంది. ఇల్లు చూస్తానే నవ్వేస్తుంది అనమాట స్నూపిని జున్నుని. ఏమే వైరు లాగేసిందా? లాగేసింది, చెయ్యి లాగేసింది అంట. సెలైంది లాగేసింది కదా. చిట్టుతల్లి చిట్టుతల్లి ఇంటికి వెళ్తామా? ఇంటికి వెళ్తామా? నోట్లో గుడ్లు పెట్టుకోగాకు, నోట్లో గుడ్లు పెట్టుకోగాకు. చూడు ఇంటికి వెళ్తామా చిట్టుతల్లి? ఇంటికి వెళ్తామా? తాతయ్య ఏడే?
ఊ అంటూ
ఊ అంటుంది. తాతయ్య వస్తున్నాడు అంటే చూస్తుంది, వెళ్తాం అంటుంది. ఒక చుక్క తాగేస్తుంది, వెళ్ళిపోతాం అంటుంది. ఏడు ఉండను అంటుంది వాళ్ళ అమ్మకాడు కూడా. నైట్ రాత్రి వచ్చాము. ఏమా
అటు తిరిగేస్తుంది, తాగదు.
నేను చేయిపోలేదు, నేను చెప్పేస్తామని మర్చిపోతాను. హాస్పిటల్ కాడి నుంచి వచ్చేసి గుడ్లైతే మడతేస్తున్నాను. మా చార్వి ఆడుకుంటూ ఉంది. నిన్న చేర్పించాం కదా, ఇంకా ఐదు రోజులు ఉండాలి అని చెప్పి అన్నారు. ఇంకా చార్వి అయితే ఒకటేమైనా ఏడుస్తుండేసరికి నిద్ర నిద్ర వచ్చిందంటే తీసుకొని వచ్చేస్తున్నాను. నిద్రపిచ్చేసి తర్వాత మళ్ళా వాళ్ళ అమ్మ దగ్గరికి అయితే తీసుకెళ్ళి పాలు తాపిచ్చి మళ్ళీ రొంసేపు ఉండి వచ్చేస్తుంటాం అన్నమాట. ఇప్పుడైతే ఆడు ఆడుకుంటూ ఉంది. నిద్రపోయిందంటే నేను ఈ లోపల స్నానం చేసేసి ఇల్లు జిమ్మేసి గుడ్లు మడతేసి అంట్లు ఉన్నాయి, అవి కూడా తోమేసేయాలి. టైఫాయిడ్ జ్వరము అన్నారు, బ్లడ్ టెస్ట్ అవన్నీ చేసి ఏందో చాలా దెబ్బతింటుంది మా పాప అయితే. ఏం చార్వి, మీ అమ్మ హాస్పిటల్ కదా ఉండేదా? చార్వి చార్వి చార్విని తొమ్మిది నెలల దాకా హాస్పిటల్లోనే ఉండింది. ఇప్పుడు ఏమంటే మళ్ళీ ఇప్పుడు హాస్పిటల్లో ఉంది. చార్విని ఒకటేమని ముద్దులాడటమే అందరూ. ఒరే బుడ్డోడా, ఒరే బుడ్డోడా, నువ్వా పట్ల ఉండింది, మీ అమ్మని అల్లాడిచ్చేసావు, వాంతులు చేసేసి కనేసింది మీ అమ్మ అని అంటున్నారు అందరూ. వాంతులు చేసి చేసి కనేసింది మీ అమ్మ అనని. అంట్లు ఉన్నాయి, చాలా పని ఉంది. మా చార్వి నిద్ర వచ్చిందంటే వాళ్ళ తాత ఊపితేనే ఇష్టం అన్నమాట. నేను ఊపితే ఇష్టం ఉండదు, నాకు రాదంట ఊపటం. వాళ్ళ తాత ఊపితే నిద్రపోద్ది ఎప్పుడు. వాళ్ళ అమ్మ ఉన్నా కానీ వాళ్ళ తాతే ఊపుతాడు ఉయ్యాల. వాళ్ళ తాత ఊపితే నిద్రపోయేస్తుంది. ఇట్రా కన్నా, ఎట్ట ఎట్టపోతున్నావా ఇటు? ఓ ఏమే
ఏమే ఆడుకోవా ఆడుకోవా ఆడుకోవా? ఏ అద్దు మావయ్య మావయ్య అడుగు. ఏడా మావయ్య ఏడా? హాయ్ చెప్పు, హాయ్. సరేగానే కాకి కాకి ఎందుకా ఎందుకా?
ఓయమ్మ, మునక్కాయతో చేస్తున్నా కూర. కూర చేస్తా, కూర చేస్తా. ఓ కృష్ణుడు మోయితో కృష్ణుడు నువ్వా? కృష్ణుడువా? కృష్ణుడు నువ్వా? కృష్ణుడా ఎట్ట పట్టుకునేది కృష్ణుడు? పిల్లంగో ఎట్ట పట్టుకునేది కృష్ణుడా? ఎట్ట అమ్మ గుచ్చుకుంటుంది అదే అట్ట. అమ్మ కళ్ళలు గుచ్చుకుంటావు, కళ్ళలు గుచ్చుకుంటావు, కళ్ళలు నవ్వులుతున్నా మునక్కాయ.
పుల్లగుందమ్మా మామిడికాయ పుల్లగుందా? అబ్బా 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 అమ్మకియ్యా తీయగా ఉంది మా మామిడికాయ అని చెప్పా. అబ్బా అబ్బా ఎట్టుంది మామిడికాయ? పెట్టుకో, నోట్లో పెట్టుకో, ఎటు పెట్టుకో పెట్టుకో. వద్దా? పుల్లగుందా? పుల్లగుందా?
మూడాళ్ళ పద్దెనిమిది, మూడు ఎనిమిది ఇరవై నాలుగు,
పాటలు రావు, పాటలు రావు, ఎక్కాలు చెప్పుకుంటా పాటలు పాడతా చెప్తా ఉన్నాడు.
రెండు ఒకట్ల రెండు, రెండు ఐదు నాలుగు, రెండు మూడు పదహారు, రెండు నాలుగు ఎనిమిది, రెండు మూడు పదహారు అయిపోయింది, రెండు మూడు ఆరు, మూడు నాలుగు ఎనిమిది.
వాళ్ళ అమ్మ హాస్పిటల్లో ఉంది, మా తిప్పలు ఇయ్యి. నేను వంట చేస్తుండా, ఎక్కాలు ఒకటి రెండు మా చార్వికి లాలి పాటలు అన్నమాట. వాళ్ళ తాత చేసే పనులు అయ్యి పాటలు రావు కాబట్టి నేను ఇక్కడ వంట అయితే చేస్తా ఉన్నా,
మనిషి ఆడుస్తున్నారంటే నీ పర్సన్ అవతల నీదే కానీ యువతలో పట్టించుకోదు.
వంట చేస్తా ఉన్నా నేను. ఈరోజు డిశ్చార్జ్ చేసేసారు, ఇంటికైతే తీసుకొని వచ్చేసాము ఇప్పుడే. పదిన్నర కల్లా ఇంటికైతే తీసుకొచ్చేసాము, అరగంట అయింది వచ్చి. పడుకునేస్తుంది మా అమ్మాయి. మా చార్వి ఆడుకుంటుంది, చిట్టి తల్లి చార్వి. అబ్బా ఏ అబ్బా నవ్వుతున్నా నవ్వుతున్నా.
ఈ వీడియోస్ కంటిన్యూగా తీయలేదండి, అప్పుడప్పుడు ఒక్కొక్క క్లిప్ తీసుకుంటూ అన్నీ ఎడిటింగ్ చేసి పెట్టాను. అంతే అండి. ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.